Praise Lord. ఈరోజు దేవాది దేవుడు మనకు అందిస్తున్న వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ముప్పై. విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. విమోచన క్రయధనంగా ప్రభు మన కొరకు మరణించి తిరిగి లేచి ఉన్నాడు కనుక ఆయన నామాన్ని ఒప్పుకుని ఆయనలో మనం బ్యాప్టిజం పొందుకున్న నాటి నుండే విమోచన దినం వరకు ఆయన సొత్తుగా అంగీకరించబడి ముద్రించబడి ఉన్నాము అనేది సెలవిస్తున్నాడు. నిజంగా దేవుని నామం ఎరిగిన వారు గొప్ప సూర్యకార్యములు, అద్భుత కార్యాలు జరిగిస్తారని లేఖన వచనాలు సెలవిస్తున్నాయి. మరి దీనికి మీరు నిరంతరం నమ్మకంగా ఉండాలి అనేది కోరుకుంటున్నాడు ప్రభు. కానీ చాలామంది ఇది నా వల్ల అవుతుందా, నాతో కాదేమో, దేవుడు చేయలేడేమో అని మనం అనుకుంటాం. కానీ పరిశుద్ధాత్మ సహాయం అడగండి, పరిశుద్ధాత్మ దేవుడు కార్యాలు చేస్తాడు. అందుకే కమాండ్మెంట్ ఏమంటున్నాడు అంటే అదే అధ్యాయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ముప్పై, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటున్నాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు, ఆర్పకూడదు. మరి ఆయన యొక్క భావోద్రేకాలను మనం అర్థం చేసుకోగలగాలి. He can do everything without he అనేది మనం మనల్ని ఆలోచించనే ఆలోచించకూడదు. ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు నీలో లేకపోతే నువ్వు యేసుక్రీస్తుని ప్రభువు, ఆయన సజీవుడైన దేవుని కుమారుడు అని నువ్వు అంగీకరించలేవు. కాబట్టి ఈరోజు మన జీవితాలలో విమోచన క్రయధనంగా యేసు ప్రభు ఈ లోకంలో తనను తాను సమర్పించుకున్నాడు. చిట్ట చివరి రక్తబొట్టు వరకు కార్చేసినాడు. కాబట్టి మనం ఈరోజు పౌరసత్వం కలిగిన వారంగా ఉన్నాము పరలోకంలో. గుర్తుపెట్టుకోండి, పరలోక వారసత్వాన్ని కలిగిన మనకు భూమి మీద బ్రతకడము సునాయాసనం అండి. అపవాది his hist లిస్ట్లో మనం మొదట పేజీలో ఉండాలి. ఎందుకంటే మనకు ఎక్కువ శోధనలు వస్తాయి, మనకు ఎక్కువ బాధ ఉంటుంది, మనకు ఎక్కువ వేదన ఉంటుంది, మనకు ఎక్కువ చింత, అభద్రత భావాన్ని కలుగజేస్తూ దేవునికి దూరంగా ఉండాలని ప్రయాసపడతాడు. కానీ దేవా నీ వల్ల నాకు ఏం జరగడం లేదు, నువ్వేం చెయ్యవు అని మాత్రం అనొద్దు. ఆలస్యమైనను అలక్ష్యం చేయని దేవుడు మనతో ఉండి అద్భుత కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి నన్ను బలపరచువాడెందు నేను సమస్తమును చేస్తానన్న వాక్యాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఆయనను బలపరుద్దాం. ఆయన సమస్తమును చేయ వరకు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉందాం. ఆయన నిన్ను హెచ్చించే వరకు, ఇదిగో ఆ విమోచన దినం వరకు, నీ సమస్యల విమోచన దినమే కాదు, నువ్వు ఈ శరీరాన్ని వదిలిపెట్టి పరలోకానికి వెళ్ళే దినం వరకు కూడా నమ్మకంగా ఉండడానికి ప్రయాసపడదాం. ఎందుకంటే ఆయన చేత ముద్రించబడి ఉన్నాం. కాబట్టి ఈరోజు దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన ఆనవాలు చేత నడిపించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఎస్తేరుని ముద్ర ఉంగరం ఇచ్చి నీకు నచ్చింది చేసుకోమన్న అహష్వేరోషు యొక్క ఆజ్ఞను బట్టి ఎస్తేరమ్మ భూమిని ఆ యొక్క ఇజ్రాయలీలను కాపాడుకోవడానికి ఎలా శాసించగలిగిందో, భూమి మీద శత్రుశేషాన్ని ఎలా జయించగలిగిందో అలాంటి జ్ఞానం కావాలని అడుగుదాము. ప్రార్థనలో ఉందాము. పరిపక్వతను కలిగి సమస్తాన్ని జయిస్తూ దేవుడిచ్చిన అధికారం ముద్ర ఉంగరం కంటే గొప్పదండి. మరి ఆ అధికారాన్ని బట్టి నువ్వు ప్రతి విషయంలో జయం పొందుకుంటావు అనే నమ్మకంతో దేవుని స్తుతించండి, దేవుని ఆరాధించండి, దేవుని కొనియాడండి, కీర్తించండి, ఘనపరచండి. అన్ని విషయాలలో ఆయనకు మహిమకరంగా బ్రతుకు బ్రతుకు మనం కలిగి ఉండగలిగితే దేవుడు అంతకు మించిన సంతోషాన్ని ఇక ఎక్స్పెక్ట్ చేయడు. అప్పుడు నీ ప నీ యొక్క ప్రయాస వ్యర్థం కాకుండా సమస్తం నెరవేర్చబట్ట నువ్వు చూస్తావు. God bless you, God bless you అండి. Have a nice day. God bless you all.